నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం రేపటికల్లా వాయుగుండంగా మార్పు, ఆపై తుఫానుగా బలపడే అవకాశం.
మొత్తాన్ని ఆయన సపోర్ట్ లేకుండా ఎంత పెద్ద కుటుంబంలోకి నీలాంటి మామూలు అమ్మాయి ఎలా రాగలుగుతుంది రాహుల్?
మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. ఇది ఆంధ్రప్రదేశ్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ విధంగా తుఫాను ప్రభావం అయితే కనపడబోతుంది.
ఈ ఇంట్లో అందరూ ఏదో తెలుసు, ఎవరెవరు ఎలాంటి వాళ్ళో తెలుసు, ఎవరెవరికి ఏమవుతారో కూడా తెలుసు.
నైరుతి బంగాళాఖాతంలోని ఉదయం అల్పపీడనం ఏర్పడింది. ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాలను ఆనుకొని అయితే ఉందన్నమాట. ఈ అల్పపీడనం ఈశాన్య దిశగా కదులుతూ ఉందన్నమాట.
కాలేజ్ వచ్చేసాక దాన్ని ఫైనల్గా మార్చడమే బాధ్యత.
శుక్రవారం ఉదయానికి ఇది మధ్య బంగాళాఖాతంలో అయితే వాయుగుండంగా అయితే బలపడిపోతుంది. ఈ దిశలో పయనిస్తూ ఇరవై ఐదు సాయంత్రం ఇది ఈశాన్య బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతం చేరుకుంటుందన్నమాట. సో దీంతో ముఖ్యంగా ఇది ఎటుపోతుందంటే బంగ్లాదేశ్ వైపు అయితే వెళ్ళిపోతుంది. అయితే మనకి ఇరవై ఐదు వరకు కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీ, తెలంగాణలో. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా మనకి పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో. అదేవిధంగా శనివారం కూడా చూసుకున్నట్లయితే శనివారం కూడా చాలా జిల్లాలో అయితే దీని ప్రభావంతో వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. ఇక తెలంగాణలో ఆల్రెడీ వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి, మరో మూడు రోజుల పాటు కొనసాగుతాయి అనమాట. సో ఇది తీవ్ర అల్పపీడనం అనేది వాయుగుండంగా మార్పబోతుంది అనమాట మనకి రేపు. సో ఇది మనకి శుక్రవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.